నమస్తే, welcome back to Surat Bombay discount store. So cotton special. So ఈరోజు వీడియో కాటన్ స్పెషల్ ఉండబోతుంది. సో కాటన్లో మీకు ఇప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదహారు రకాల కాటన్స్ చూపించబోతున్నాను. సో కాటన్ శారీస్ అమ్మాలనుకున్న వాళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్ మన Surat Bombay discount store అవ్వాలి. సో ఎందుకు అవ్వాలి అంటే లెక్కలేనని డిజైన్స్, మీ ఊహకు అందని వెరైటీస్ ఈరోజు చూపిస్తాను. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇది Surat వాళ్ళ షాప్ అండి. కంప్లీట్గా Surat వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. Surat Bombay discount store. So shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు ఫస్ట్ ఐటమ్ నుంచి లాస్ట్ ఐటమ్ దాకా అన్నీ కూడా కాటన్లో ఎన్ని రకాలు అన్ని రకాలు, ఇవి శాంపుల్స్ మాత్రమే. సో మీరు షాప్ విజిట్ చేయండి, ఇంకా ఇరవై రకాలు చూపిస్తా. ఇంకా ఇంకా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో ఈ వీడియోలో మాత్రం ఇప్పుడు అప్డేట్లో ఉన్న పదహారు రకాల కాటన్ శారీస్ అయితే చూపిస్తాను. సో మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా పదహారు రకాలు కూడా అవైలబుల్గా ఉంటాయి. సో అన్నీ ఒక వీడియో షేర్ చేయలేం కదా. సో ఈ రోజు అయితే వీడియో కాటన్ శారీస్ వీడియో. ఈ రోజు స్పెషల్ ఇక్కత్ కాటన్తో అయితే మనం స్టార్ట్ చేద్దాము. సో ఇక్కత్ కాటన్ ఇది ఎలా ఉండబోతుంది? సో ఇది చూడండి, ఇది ఒక బండిల్లో ముప్పై వస్తాయి. సో చూడండి, ఇది ఫుల్ బండిల్ అనమాట. ఒక బండిల్లో ముప్పై వస్తాయి. బ్లౌజ్ అనేది దీనికి ఉండదు. ఇది ప్యూర్ కాటన్ అండి, నో డౌట్ అనమాట. చాలా మంది బుక్ చేసుకుంటున్నారు, ముప్పై కావాలి, యాభై కావాలి, వంద కావాలి బుక్ చేసుకుంటున్నారు. ఒక డౌట్ పెడుతున్నారు, అన్న ఇది pure cotton? Yes, hundred percent. ఈ రోజు వీడియోలో నేను షేర్ చేసే ఐటమ్ అన్నీ కూడా ప్యూర్ కాటన్, నో డౌట్ అనమాట. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ ఈ రోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే మనం ఆర్డర్లో పెట్టాము. ఇంకా ట్వంటీ ఫైవ్ డిజైన్స్, కొత్త డిజైన్స్ ఆర్డర్లో పెట్టాము, అవి కూడా వచ్చేస్తాయి. సో ఏ రోజుకి ఆ రోజు అప్డేటే కాబట్టి. సో ఇది చూడండి, ఇది ఎలా ఏంటి. సో ఒక బండిల్లో ముప్పై వస్తాయండి. ఇలా ముప్పై తీసుకోండి. ఇలా ఒక బండిలో ఉన్న ముప్పై శారీస్ తీసుకోండి, జస్ట్ నూట పదిహేను రూపాయలు మాత్రమే. Just one one five rupees మాత్రమే. లేదండి ఒక పది చీరలు కావాలి, ఒక ఇరవై చీరలు చాలు. సో నూట ఇరవై రూపాయలు పడుతుంది. ఓకేనా? ఇది క్లియర్గా ఉంది కదా. సో అసలు ఏంటి ఇక్కత్ కాటన్ అంటే ఎలా ఉంటుంది ఏంటి, మీకు ఇప్పుడు ఒకసారి శాంపుల్ నేను చూపిస్తాను. సో బండిల్లో నుంచి తీసి, సో ఇవి ఇక్కత్ కాటన్ చెప్పాం కదా, చూడండి ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. దీనికి బ్లౌజ్ రాదండి. సో గమనించండి, బ్లౌజ్ రాదు ఇది. సో దీంట్లో ఎలా వస్తాయి అంటే మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. సో చూడండి, రంగులు మారిపోతాయి, ఒకదానికొకటి రంగులు సంబంధం ఉండదు, రంగులు మారిపోతాయి, డిజైన్స్ మారిపోతాయి. సో మొత్తం కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. ఇది సూపర్గా ఉంటుంది. రీసెల్లర్స్కి మాత్రం, అమ్ముకునే వాళ్ళకి మాత్రం ఇది బంగారం అనుకోవచ్చు అండి. ఐటమ్ చాలా బాగుంటుంది. ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కేవలం నూట పదిహేను రూపాయలు మాత్రమే, వన్ వన్ ఫైవ్. సో చాలా చాలా స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అనమాట. కలర్స్ కూడా మీకు ఇట్లా వస్తాయి అనమాట. సో ఒక బండిల్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, శారీ మొత్తం కూడా పళ్ళు మొత్తం వస్తుందండి. బ్లౌజ్ రాదండి, గమనించండి.
తీసుకుంటున్నా.
సో ఇది లోపల పళ్ళు వస్తుందండి, లోపల పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కూడా ఎంతవరకు శారీ ఉందో అంతవరకు ఫుల్ ప్రింట్ ఉంటుంది, కట్ ప్రింట్. ఓకేనా? సో ఈ ఐటమ్ గురించి క్లియర్గా అర్థమైంది అని అనుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీ వాట్సాప్లో ఒక నెంబర్ పెడతాను, దానికి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తీర్చుకోండి. ఓకేనా? సో కొరియర్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయండి. మనం ఈ వీడియోలో ఎక్కడ ఫ్రీ షిప్పింగ్ అనేది ఎక్కడ చెప్పలేదు, చెప్పం కూడా. సో అమ్ముకునే వాళ్ళకైతే మీరు తీసుకున్న ఐటమ్స్ని బట్టి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. సో కొత్తగా మీరు ఛానల్ చూస్తున్నారా, మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ మీకు అందిస్తూనే ఉంటాను. సో మన shop Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుందండి. చాలా రకాల కొత్త మోడల్స్, వెరైటీస్ రోజు వస్తూనే ఉంటాయి. సో నెక్స్ట్ ప్యూర్ కాటన్లో చీర జాకెట్లో ఉన్న ఐటమ్ అయితే కరిష్మా కాటన్ అండి. సో ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఎలా వస్తుందో చూపిస్తాను. ఆల్రెడీ కరిష్మా కాటన్ మనం టూ త్రీ టైమ్స్ వీడియోలో షేర్ చేసాము. సూపర్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటమ్కి అయితే. సో ఇది పళ్ళు ఇటు వచ్చింది. సో ఇట్లా శారీ మొత్తం కూడా ఇలా కంప్లీట్గా ఇలా వస్తుంది. సో దీనికి కూడా బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో చూసారు కదా, ప్రతి దానికి కూడా ఇలా పళ్ళు ఉంటుంది, చాలా హెవీ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. సో కరిష్మా కాటన్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న price just two forty rupees మాత్రమే. ప్యూర్ కాటన్ ఉంటుందండి, నో డౌట్ దాంట్లో, ఖచ్చితంగా ప్యూర్ కాటన్ ఉంటుంది. చీర జాకెట్ వస్తుంది, రెండు వందల నలభై రూపాయలు మాత్రమే. ఇది కొత్త వాల్యూమ్ వచ్చింది అనమాట. సో చూడండి, కొత్త వాల్యూమ్ వచ్చింది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక బ్యాగులో ఇరవై తొమ్మిది శారీస్ ఉంటాయండి. ఒక బ్యాగులో ఇరవై తొమ్మిది శారీస్ ఉంటాయి. దీంట్లో మాత్రం five saris, ten saris, fifteen saris ఇవ్వనంటే ఇవ్వను. ఇరవై తొమ్మిది చీరలు తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల నలభై రూపాయలు మాత్రమే. చూడండి, డిజైన్స్ మాత్రం చాలా బాగుంది. న్యూ డిజైన్స్ వచ్చేసింది, న్యూ మోడల్స్ వచ్చేసింది. బాగుంది డిజైన్స్ చెప్పా కదా, మొత్తం కొత్త ప్రింట్స్ వచ్చినాయి, కొత్త వెరైటీస్ వచ్చినాయి అని. సో చాలా చాలా బాగుంటుందండి కరిష్మా కాటన్. కేవలం రెండు వందల నలభై రూపాయలు మాత్రమే. ఒక బ్యాగ్లో మాత్రం ఎన్ని పీసెస్ ఉంటాయి? ఇరవై తొమ్మిది పీసులు ఉంటాయి. మరి ఆ లెక్క ఏందో నాకు అర్థం కాదు. ముప్పై ఇవ్వచ్చు, ఇరవై ఐదు ఇవ్వచ్చు, వాడు ఇరవై తొమ్మిది, వాడు లక్కీ నెంబర్ ఏమో. సో మీరు కొత్తగా ఛానల్ చూస్తున్నారా, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త వీడియోస్, డైలీ కొత్త మోడల్స్ మీకోసం వస్తూనే ఉంటాయి, అప్డేట్ అవుతూనే ఉంటాయి. మన సూరత్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మీకైతే చక్కగా ఛానల్ లింక్ కూడా ఇస్తాను. చక్కగా మన ఛానల్ లింక్ తీసుకొని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో చూసారు కదా, ఒక బండిలో ఇరవై తొమ్మిది శారీస్ ఇట్లా ఒక బ్యాగ్ ప్యాకింగ్ లో వస్తుందండి. సో ట్వంటీ నైన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న సూపర్ ప్రైస్ కేవలం రెండు వందల నలభై రూపాయలు మాత్రమే. చీర జాకెట్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పల్లవి కాటన్ అండి.
సో చూడండి, నెక్స్ట్ వచ్చేసి పల్లవి కాటన్. ఇది కవర్ చేసి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఎన్ని పీసెస్ ఉంది చూద్దాం ఒకసారి. ఒకటి, రెండు, ఇది కూడా సూపర్ ఐటమ్ అండి. మూడు, నాలుగు. సో ఇది కూడా ఒకసారి మీకు బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. ఈరోజు చెప్పా కదా, ప్రతిదీ కూడా చీర జాకెటే వస్తుంది. బ్లౌజ్ చూడండి, పళ్ళు అదంతా కూడా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. ఇది ఫుల్ హెవీ రిచ్ పళ్ళుస్ వస్తాయి. సో పళ్ళుస్ అన్నీ కూడా రిచ్ పళ్ళుస్ వస్తాయి, చాలా బాగుంటుంది. ఈ రోజు వీడియోలో నేను షేర్ చేస్తున్న చీర జాకెట్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. ఓకేనా? ఈ ఐటమ్ వచ్చేసరికి రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు అనమాట. సో ఒకసారి దీంట్లో ఏం డిజైన్స్ ఎన్ని అవైలబుల్గా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం మనం. పల్లవి కాటన్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు. సో ఇది రెండు వందల యాభై తొమ్మిది అంటే రెండు వందల అరవై రూపాయలు అనుకోండి. ఇది ప్యూర్ పల్లవి కాటన్. చక్కగా మీకు ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్. కరిష్మా కాటన్ కావాలంటే కరిష్మా కాటను, పల్లవి కాటన్ కావాలంటే పల్లవి కాటను. ఇట్లా చక్కగా మీరు మాకు ఇట్లా క్లియర్గా రాయండి, మాకు ఈజీగా అర్థమవుతుంది పార్సిల్ చేసుకోవటానికి. చూడండి డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ కూడా స్పెషల్ డిజైన్స్. సో ఒక బండిల్లో పదిహేను వస్తాయండి. ఇక దీంట్లో మాత్రం మళ్ళీ ఐదు ఇస్తారా పది ఇస్తారా, నో ఛాన్స్, ఫిఫ్టీన్ తీసుకోవాల్సిందే. తీసుకున్న వాళ్ళకి నేను మీకు అందిస్తున్న ప్రైస్ రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు, రెండు వందల అరవై రూపాయలు బిల్లు మాత్రం రెండు అరవై రాస్తాం, చెప్పడం రెండు యాభై తొమ్మిది చెప్తాం. ఓకేనా? చూడండి మొత్తం కూడా పదిహేను డిజైన్స్ కూడా అన్ని కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్. సో చూడండి చక్కగా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సో బుక్ చేసుకోండి. ఓకేనా? సేమ్ ఇది సేమ్ కంపెనీ, ఇందాక మనం పల్లవి చూసాం కదా, వాళ్ళ వాళ్ళ కంపెనీదే. దీంట్లో పుష్ప అని కొత్త ఐటము. బ్లౌజ్ అంటే బ్లౌజ్ ఎలా ఇస్తున్నాడు, ఈ బోర్డర్ కాంబినేషన్ ఏదైతే ఉందో దాని ప్రకారం బ్లౌజ్ ఇస్తున్నాడు మ్యాచింగ్. సో అదొకటి మీరు అర్థం చేసుకోండి. సో దీంట్లో చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది, దీంట్లో ఎన్ని రంగులు వస్తాయి. సో చెప్పా కదా, మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మనం కవర్లో ఉన్నాయి కదా, డిజైన్ కనబడుతుందా, అర్థమవుతుందా? అర్థమవుతుంది. Okay right. So చూడండి దీంట్లో వచ్చేసి ఎన్ని ఉన్నాయి దీంట్లో, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పదిహేను. సో దీంట్లో ఫిఫ్టీన్ వస్తాయండి. సో ఒక ప్యాకెట్లో ఫిఫ్టీన్ వస్తాయి. కానీ దీంట్లో ఉన్న ప్లస్ ఏంటంటే పదిహేను కూడా పదిహేను రకాల రంగులు వస్తాయి, పదిహేను రకాల డిజైన్స్ వస్తాయి. సో ఈ ఐటమ్ కూడా నేను మీకు అందిస్తున్న ప్రైస్ కే కేవలం రెండు రెండు వందల అరవై రూపాయలు మాత్రమే. కింద మనం చూసింది పల్లవి. సో పల్లవి పుష్ప రెండు ఒకటే రేట్ ఉందండి, రెండు వందల అరవై రూపాయలు మాత్రమే. Set to set, back to back తీసుకోవాలి. దీంట్లో మాత్రం ఇక ఐదు ఇస్తారా పది ఇస్తారా ఇది లేదు, ఇది కంప్లీట్గా హోల్సేల్ అమ్ముకునే వాళ్ళ కోసమే చేస్తున్న ఈ స్పెషల్ వీడియో అనమాట. చూడండి మొత్తం డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, కొంచెం డిఫరెంట్ లుక్తో ఉంటాయి అనమాట ఐటమ్ అంతా కూడా. సో చక్కగా మీకు ఏది కావాలంటే అది తీసుకోండి, కేవలం రెండు వందల అరవై రూపాయలు మాత్రమే. చూడండి చూడండి, చక్కగా చిన్న ఫోల్డ్ ఉంటాయి, పెద్ద ఫోల్డ్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి, బుక్ ఫోల్డ్ ఉంటాయి. సో ఈ ఐటమ్ కూడా రెండు వందల అరవై రూపాయలు మాత్రమే. ఒక బండికి పదిహేను వస్తాయి, పదిహేను తీసుకోవాలి. ఇది పుష్ప కాటన్, ఓకేనా? చాలా రకాల కాటన్స్ కూడా ఉన్నాయండి.
వితౌట్ బ్లౌజ్
కాకపోతే వితౌట్ బ్లౌజ్ లో one eighty, one ninety, two hundred rupees లో కూడా శారీస్ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు నేను మాత్రం మీకు కొంచెం ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ అయితే చూపిస్తున్నాను. సో మన దగ్గర కూడా వస్తాయి ఆ తక్కువ రేట్లో కూడా వితౌట్ బ్లౌజ్ ఆల్రెడీ ఆర్డర్లో ఉన్నాయి. కానీ ఈ రోజు వితౌట్ బ్లౌజ్, విత్ బ్లౌజ్ కన్నా ఎక్కువ రేటు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది వితౌట్ బ్లౌజ్ అయినా. కాకపోతే ఇది మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది. జనరల్గా మీకు మీనా కాటన్ అలా చూసుకుంటారు కదా, ఆ టైప్ ఆఫ్లో మంచి హెవీ క్వాలిటీ వస్తుంది వితౌట్ బ్లౌజ్లో. సో ప్రింట్స్ కూడా ఇక్కడ ప్రింట్స్ అని అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇది వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్లో టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుందండి. చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి వితౌట్ బ్లౌజ్లో. సో చక్కగా మీరు హ్యాపీగా అన్న వితౌట్ బ్లౌజ్లో చక్కగా మీరు సెలెక్ట్ చేసి ఒక పది చీరలు అయినా ఇరవై చీరలు అయినా కూడా వేస్తాను. కానీ డిజైన్ కూడా చూపిస్తున్నా చూడండి. సో ఇవన్నీ వితౌట్ బ్లౌజ్లో వస్తాయి. సో ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదండి, దీంట్లో నాలుగు రంగులు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ప్రింట్ ఆల్రెడీ మీరు చూశారు. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ ఉంది. సో దీంట్లో ఆల్రెడీ నాలుగు డిజైన్ ఇట్లా చాలా వస్తాయండి వితౌట్ బ్లౌజ్ కూడా. చూడండి, చాలా రకాలు చాలా వెరైటీస్ వస్తాయి అనమాట వితౌట్ బ్లౌజ్లో కూడా. సో ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, జస్ట్ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. వితౌట్ బ్లౌజ్లో కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని రకాల స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. చక్కగా క్వాలిటీ మీద నమ్మకం పెట్టుకోండి, surat Bombay discount మీద స్టోర్ మీద నమ్మకం పెట్టుకోండి. సో వితౌట్ బ్లౌజ్లో ఎన్ని శారీస్ కావాలంటే చక్కగా అన్ని శారీస్ కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఇవి మాత్రం ఒక బండిల్కి ఫోర్ వస్తాయి. సో ఒక ఫైవ్ కావాలన్నా, టెన్ కావాలన్నా, ఫిఫ్టీన్, ట్వంటీ ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు వితౌట్ బ్లౌజ్లో. సో చక్కగా స్టోర్ విజిట్ చేయండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి వితౌట్ బ్లౌజ్లో, అవి కూడా మీరు చక్కగా చూసుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఉన్న విత్ బ్లౌజ్లో ఇంకా ఏం రకాలు ఉన్నాయి, ఏం వెరైటీస్ ఉన్నాయి కూడా లుక్ చేశాను. సో మలాయ్ కాటన్లో కూడా చాలా డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయండి. సో కొత్త డిజైన్స్ కొత్త వెరైటీస్ చాలా ఉన్నాయి, కానీ మనం ఒక వీడియోలో అన్ని షేర్ చేయలేము కాబట్టి చూడండి, ఈ డిజైన్ మొత్తం కూడా డ్రమ్స్ డిజైన్ చాలా బాగుంటుంది. కేవలం టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ మలై కాటన్లో. సో బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూపిస్తా మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. సో బ్లౌజ్ ఇటు పక్క ఉంది, ఇటు పక్క ఉంది. సో బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ మొత్తం ప్యూర్ కాటన్ ఉంటుందండి ఐటమ్ కూడా. సో దీంట్లో కూడా మీకు మొత్తం సిక్స్ సెవెన్ డిజైన్స్ ఉన్నాయి. సో అన్నీ ఒక వీడియోలో మనం షేర్ చేయలేము. ఈరోజు చాలా వెరైటీస్ చూపిద్దాం అనే ఉద్దేశంతో. సో ఐటమ్స్ ఎలా ఉంటాయి, మన దగ్గర ప్రైసెస్ ఎలా ఉంటాయి, డిజైన్స్ ఎలా ఉంటాయి, ఆ ఉద్దేశంతో అయితే మీకు లిమిటెడ్ డిజైన్సే మీకు చూపిస్తున్నాను. సో వీటిలో ఏదైనా కావాలంటే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. కేవలం టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. సో దీంట్లో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఇది వచ్చేసి లైన్స్ డిజైన్. ఇంకేం డిజైన్స్ ఉన్నాయి? ఇందాక ఒక నాకు ఒక బాందిని డిజైన్ ఒకటి ఇచ్చావే దీంట్లో. సో ఇది సెకండ్ డిజైన్ అనమాట. సెకండ్ డిజైన్ వచ్చి క్రాస్ డిజైన్. సో ఇవన్నీ కూడా ఒకటే కాస్ట్ అండి, కేవలం రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసరికి ఒక ఒక బండిల్లో అంటే ఫైవ్ వస్తాయి అనమాట. సో డిజైన్కి ఐదు వస్తాయి. ఏదైనా కానీ మీరు డిజైన్ ప్రకారమే తీసుకోవాలి. అది ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. సో దీంట్లో మూడో డిజైన్ వచ్చేసరికి బాతిక్ డిజైన్ ఉంది. సో చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో కూడా ఒక ఏడెనిమిది డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. Store Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. చక్కగా ఇవన్నీ కూడా మీరు చూసిన చాలా తక్కువ, ఇంకా చాలా రకాల వెరైటీస్ చూడండి. డ్రెస్ మెటీరియల్స్ అని, క్యాట్లాగ్స్ అని, డైలీ వేర్స్ అని, పట్టు శారీస్ అని, ఫ్యాన్సీ శారీస్ అని అన్ని రకాల ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అలాగే tops, leggings, inner wears, just jeggings, jeans మీద టాప్స్, సో మ్యాచింగ్స్ అంటే ఫాల్స్, లైనింగ్స్, జాకెట్లు, లంగాలు అన్నీ కూడా మీకు లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఒకే చోట ఒకే చోట ఉంటాయండి. ఇవన్నీ ఒకే చోట దొరికి చోటు మన Surat Bombay discount store, Guntur city market. ఊరికి అక్కడ ఇక్కడ తిరిగి టైం వేస్ట్ చేయొద్దు, మనీ వేస్ట్ చేయొద్దు. చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. మీరు కొత్తగా చూస్తుంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకు డైలీ అప్డేట్ రూపంలో అందిస్తూ ఉంటాను. సో చూస్తారు కదా, ఇవన్నీ కూడా మీకు కేవలం రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ టెన్ పట్టీలో చాలా కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. ఇప్పుడు ఆ డిజైన్స్ ఏంటంటే, సో టెన్ పట్టి అనేసరికి దీంట్లో ఇక రెగ్యులర్గా షిబోరి డిజైన్స్, ఆ బాంధనీ డిజైన్స్ చూపిస్తూ ఉంటారు కదా. సో అది ఓకే, అవి ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర కూడా అవైలబుల్గా ఉంటాయి. సో దాంట్లో వచ్చిన కొత్త డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది బ్లౌజ్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. సో టెన్ పట్టీలో ఉన్న కొత్త డిజైన్స్లో మీకు అందిస్తున్న ఫస్ట్ డిజైన్ కేవలం టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో టూ సిక్స్టీ అని, టూ సెవెంటీ అని, టూ సెవెంటీ ఫైవ్ అని ఊరికి రకరకాల రేట్లు పెడుతూ ఉంటారండి. సో ఆ రేట్లు చూసి వెళ్ళి మళ్ళీ అక్కడ ఆ ఐటమ్ లేదని వేరే ఐటమ్ చూపించడం, టూ సిక్స్టీ ఫైవ్ టూ సెవెంటీకి మళ్ళీ జిఎస్టీ కలిసిద్దని చెప్పడం. సో చాలా రకాల మోసాలు అనేవి జరుగుతూ ఉంటాయి మార్కెట్లో, ఆన్లైన్స్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో మనం చెప్పే ప్రైస్ అన్ని ట్యాక్సెస్తో అంటే జిఎస్టీ అన్ని కలిపి చెప్తున్నాం. ప్రైస్ అనేది ఇది ఫైనల్ ప్రైస్ ఉంటుంది. సో ఊరికి కొన్ని కావాలని కొంతమంది కొన్ని కొన్ని షాప్స్ వాళ్ళు ప్రైసెస్ అనేది కావాలని కొన్ని రెగ్యులర్ ఐటమ్స్ తగ్గించి పెడతాం, అక్కడికి వెళ్ళాక ఐటమ్ లేదని వేరే ఐటమ్ చూపించడం, ఇట్లా కొంచెం మోసపోతూ ఉంటారు కస్టమర్స్. అది కూడా గమనించుకోండి. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ టూ ఎయిటీ ఫైవ్. ఇది పక్కా లెంత్ వస్తుందండి. దీంట్లో తక్కువ కొలతలు కూడా ఉంటాయి, కానీ ఫస్ట్ నుంచి మనం ఫస్ట్ క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇంతవరకు అయితే ఎవరికి ఏ ఇబ్బంది రాలేదు. సో చూడండి, ఇది మాత్రం first design. So second design వచ్చేసరికి చూడండి, మొత్తం దీంట్లో టెన్ పట్టీలో ఈసారి కొత్త డిజైన్స్ రీస్టాక్ అయిపోయినాయి. ఆ కొత్త డిజైన్స్ మీకు చూపిస్తున్నాను. రెగ్యులర్గా ఉండే డిజైన్స్ మాత్రం రెగ్యులర్గా ఎప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉంటూనే ఉన్నాయండి. టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ప్రతిదీ కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంటుంది. బ్లౌజ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి దీంట్లో. సో రెండు డిజైన్ షేర్ చేసాం మీకు. ఇప్పుడు మూడో డిజైన్ చూద్దాం మనం. సో ఇది మూడో డిజైన్ చూడండి, ఇది ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న price two eighty five rupees మాత్రమే. ఇది ఒరిజినల్ టెన్ పట్టి కాటన్ అండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, లెంత్ అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్లౌజ్ కొలతలు కూడా నిక్కచ్చిగా ఉంటాయి అనమాట. సో చూసారు కదా ఈ ఐటమ్. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, మీరు చూసింది చాలా తక్కువే కాటన్లో, ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి చూసారు. వరకు మలై ప్రింట్ మీద రెగ్యులర్గా మీరు బార్డర్స్ అనేవి చూస్తుంటారు. సో ఫస్ట్ టైం మీకు మలై కాటన్ మీద కలంకారీ బార్డర్స్ అనమాట. సో చూడండి, మలై కాటన్ మీద కలంకారీ బార్డర్స్ చాలా స్పెషల్గా ఉంటుంది. సో పళ్ళు అను బార్డర్ కలంకారీ వస్తుంది. చూడండి, పళ్ళు కూడా కలంకారీ వస్తుంది, బార్డర్ కూడా కలంకారీ వస్తుంది. సో చూడండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. సో చక్కగా బ్లౌజ్ కూడా మంచి మ్యాచింగ్తో ఇస్తాడని చూడండి, మంచి మ్యాచింగ్తో ఉంటుంది బ్లౌజ్ కూడా. సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మన surat Bombay discount store నుంచి మలై కాటన్ ప్లస్ కలంకారీ బార్డర్ చాలా స్పెషల్గా ఉంటుంది. రంగుల మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. నేను మీకు అందిస్తున్న price just two ninety nine rupees మాత్రమే, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ అప్డేటు, ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. టూ నైంటీ నైన్లో మన దగ్గర చాలా రకాల వెరైటీస్, చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. So first item two ninety నైన్లో మీకు అందిస్తున్న ఫస్ట్ ఐటమ్ మలై కాటన్లో Kalamkari border, just two ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఒక సూపర్ ఐటమ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నా. చూడండి, ఈ ఐటమ్ వచ్చి వ్యాక్స్ బాతిక్. సో బాతిక్ అంటే చాలా స్పెషల్గా ఉంటుంది కదా. ప్రత్యేకంగా బాతిక్ స్పెషల్ డిజైన్స్ గురించి చెప్పక్కర్లేదు, ఎందుకంటే కాటన్ అంటే పరిచయం ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు ఈ ఎంత డిమాండ్ ఉంటుందో, ఎంత స్పెషల్ ఉంటుందో. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సో దీంట్లో కొత్త డిజైన్స్ అనమాట, వ్యాక్స్ బాతిక్ కాటన్. సో చాలా స్పెషల్గా ఉంటుంది. మెటీరియల్ ఎట్లాగో మన దగ్గరకు వస్తే స్పెషల్గానే ఉంటుంది కదా. సో చూడండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు చాలా పెద్ద బ్లౌజ్ వస్తుందండి. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ చెప్పే ముందు ఒకసారి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ అవన్నీ చూద్దాం మనం. సో దీంట్లో ఎన్ని రంగుల మ్యాచింగ్ ఉంది. ఈ రోజు మాత్రం ఏదైనా సెట్ టు సెట్టే తీసుకోవాలండి. ఈసారి మాత్రం నో చాయిస్. ఎక్స్పెషల్లీ చాలా ఫుల్ వీడియో, చాలా బెస్ట్ వీడియో పెడుతున్నాను రీసెలర్స్ మాత్రం. చూడండి డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న price two eighty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వ్యాక్స్ బాతిక్ ఫుల్ కాటన్ ఉంటుందండి. ఈ రోజు చూపించే అన్నీ కూడా ఫస్ట్ ఫస్ట్ చూపించాను మీకు నూట పదిహేను రూపాయలు ఇక్కత్ కాటన్, దానికి బ్లౌజ్ ఉండదు. తర్వాత మహారా మహారాణి కాటన్, మహారాజ్ కాటన్ చూపించా టూ ఫిఫ్టీ, దానికి బ్లౌజ్ ఉండదు. ఇక ప్రతి దానికి చీర జాకెట్ వస్తుంది, అన్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. చూడండి రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో డిజైన్స్ కూడా అద్దరిపోయే డిజైన్స్, చాలా కొత్త డిజైన్స్ ఉన్నాయి, చాలా స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి. సో ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పన్నెండు. సో పన్నెండు రంగుల మ్యాచింగ్తో ఉంటుందండి. డిజైన్స్ అన్ని మారిపోతాయి, రంగులు అన్ని మారిపోతాయి. పన్నెండు డిజైన్స్ మ్యాచింగ్తో ఉంది. వ్యాక్స్ బాతిక్ కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఈ రోజు మాత్రం కాటన్ చాలా స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తున్నాను, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ధూమ్ ధామ్ స్పెషల్గా ఉంటుంది కాటన్. సో కాటన్లో ఇన్ని రకాలు ఉంటాయా అని అనుకుంటున్నారు కదా, సో ఇంకా రకాలు ఉంటాయి, ఇవన్నీ జస్ట్ శాంపుల్ మాత్రమే. సో షాప్ విజిట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఇలాంటి అప్డేట్స్ ఇస్తా. షాప్ విజిట్ చేయండి, ఇంకా బోల్డ్ అన్ని అప్డేట్స్ మీకు కనపడతా ఉంటాయి. ఓకేనా? Next design memories. So కాటన్లో కూడా స్వీట్ మెమరీస్ అంటే ఈ ఐటమ్ అమ్మినప్పుడు ఒక స్వీట్ మెమరీ ఏముంటుంది, హా ఇలాంటి ఐటమ్ అమ్మాను, ఇది మంచి లాభం వచ్చింది అని అనుకుంటారు కదా, అలాంటిలాగా స్వీట్ మెమరీ అనమాట. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది కూడా ఇదన్నీ కూడా బ్లౌజులు ఇట్లా. సో బార్డర్ ఏదైతే వస్తుందో అదే కాన్సెప్ట్తో ఉంటుందండి మీకు బ్లౌజ్ అనేది. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే, జస్ట్ జస్ట్ త్రీ. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద త్రీ వన్ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇది స్వీట్ మెమరీస్ ఐటము. మేమైతే ఇప్పటికి అన్ సీజన్లో కూడా బీభత్సంగా అమ్మిన దాంట్లో ఇది ఒక ఐటము. సో ఇప్పుడైతే ఇక చాలా చాలా స్పెషల్గా వెళ్తుంది మా దగ్గర అయితే స్వీట్ మెమరీస్ చాలా సూపర్గా ఉంటుంది. ఇది పది రంగుల మ్యాచింగే అనుకుంటా, జస్ట్ పది రంగుల మ్యాచింగ్ అనండి. కొంచెం దూరం నుంచి ఎలా కనపడిద్ది అంటే ఇది థ్రెడ్ వర్క్ లా కనపడుద్ది, వీవింగ్ థ్రెడ్ వీవింగ్ లా ఉంటుంది. అందువల్ల కొంచెం అట్రాక్టివ్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పది రంగుల మ్యాచింగ్ అండి, జస్ట్ పది రంగుల మ్యాచింగ్. కేవలం నేను మీకు అందిస్తున్న ప్రైస్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా సెట్ వైస్ తీసుకోవాలండి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ అన్ని కూడా కాటన్లో ఉన్న వెరైటీస్ అన్ని కూడా మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది వీడియో మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అన్ని చవక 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 ధరల్లో ఇచ్చేస్తాను ఈ రోజు కాటన్ స్పెషల్ వీడియో. సో మీరు చూస్తున్నారు Surat Bombay discount store. ఇది Surat వాళ్ళ షాప్ అండి, కంప్లీట్ గా Surat వాళ్ళ షాపు గుంటూరులో ప్రారంభం అయిపోయింది. Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు, గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ అన్ని దొరుకుతాయండి. ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనుకుంటా మన దగ్గర ప్రతి ఐటమ్ దొరుకుతుంది. సో నెక్స్ట్ ఇది హెవీ ఐటమ్ ఉంటుంది. హెవీ ఐటమ్లోకి వెళ్ళే ముందు నెక్స్ట్ ఇప్పుడున్న బాలాజీలో కొత్త ఐటమ్ వచ్చింది, Mysore muslin. So item so ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు, ఏ ఐటమ్ కొనాలి, ఏ ఐటమ్ బుక్ చేసుకోవాలి ఏందని. మ్యాక్సిమం నేను ఎందుకు ఇన్ని రకాల మోడల్స్ మీకు ఒకే వీడియోలో చూపిస్తున్నానంటే, ఓ ఇన్ని రకాల వెరైటీస్ ఉంటాయా అని తెలియడం కోసం. ఇది జస్ట్ శాంపుల్, ఇంకా చాలా రకాలు ఉంటాయి. మ్యాక్సిమం నేనేం చెప్తున్నా అంటే అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం షాపుకి రండి, ఓకేనా. కుదరలేదు రాలేకపోతున్నాం అంటేనే ఆన్లైన్లో పెట్టుకోండి. సో ఏం పర్వాలేదు, ఇవాళ ఒక మూడు డిజైన్లు నాలుగు డిజైన్లు పెట్టుకోండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో నాలుగు డిజైన్లు పెట్టుకోండి, డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటాను, ఓకేనా. ఈ ఐటమ్ కొత్త ఐటమ్ మైసూర్ మజ్లిన్ చూడండి, ఐటమ్ చాలా బాగుంటుంది. ఈ మైసూర్ ఇది <clears throat> యాక్చువల్గా మజ్లిన్ అంటే ఏంటంటే కాటన్ పేరేనండి, క్లాత్ పేరు, మెత్తగా ఉంటుంది, వాష్ అండ్ వేర్. అంటే దీనికి మెయింటెనెన్స్ పెట్టాలి, గంజి పెట్టాలి, ఇలా స్టిఫ్గా ఉంటుంది, ఇలా అట్లా ఏం ఉండదు అనమాట. చక్కగా సిల్క్ చీరలా వాడుకోవచ్చు. అదే స్పెషల్ మైసూర్ మజ్లిన్ అంటే. బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ ఉంటుందండి, ఈ బ్లౌజ్ లోపల ఉంటుంది. సో జాగ్రత్త, బ్లౌజ్ లోపల ఉంటుంది, మళ్ళీ బ్లౌజ్ చూపించలేదు అనొద్దు, బ్లౌజ్ ఉంటుంది. సో చూడండి మైసూర్ మజ్లిన్లో ఏం రంగులు ఉన్నాయి చూడండి. ఇది మాత్రం సూపర్ ఉంది, లేటెస్ట్ అప్డేట్ ఈ రోజు వచ్చేసింది. దీంట్లో మైసూర్ మైసూరు మజ్లిన్ వచ్చింది, ఇంకోటి ఎక్కత్తు మజ్లిన్ అనుకుంటా. సో రెండు ఐటమ్స్ అయితే వచ్చేసినాయి. సో ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, స్పెషల్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం త్రీ వన్ నైన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారా, ఏ షాప్కి వెళ్ళినా కాటన్ శారీస్ అంటే ఓ నాలుగు రకాలు, ఐదు రకాలు, ఆరు రకాలు, లేదా సో సోగా అది ఇది ఏయో మాటలు చెప్తా ఉంటాను. నేను మాటలు చెప్పను, చూడండి ఎన్ని రకాలు చూపిస్తున్నాను మీ కాటన్ వెరైటీలో. ఇవి కూడా మళ్ళీ ఏం చెప్తున్నాను, జస్ట్ శాంపుల్సే అని చెప్తున్నాను. ఇంకా చాలా రకాలు ఉంటాయి, మన వీడియోలో చూపించిన ఇంకా చాలా రకాలు ఉన్నాయి. సో మ్యాక్సిమం అవకాశం ఉంటే షాపే విజిట్ చేయండి. మైసూర్ మజ్లిన్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు, టెన్ ఉంటాయి అనమాట. టెన్ మ్యాచింగ్ మీరు చూస్తున్నారు.
ఇదిగోండి టెన్ మ్యాచింగ్ మీరు చూస్తున్నారు. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది, చాలా బాగుంటుంది. గుండె మీద ధైర్యంగా వేసుకొని చక్కగా కొనుక్కోండి, నమ్మకంతో పర్చేజ్ చేయండి, అంతే నమ్మకంగా కూడా అమ్మేసుకోండి. చాలా బాగుంటుంది, మంచి ఐటము, మంచి సెలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ఐటమ్ త్రీ వన్ నైన్, ఓకేనా. నెక్స్ట్ మైసూరు, ఇది మైసూరు మజ్లిన్ కదా. సో ఇంకొక ఐటమ్ ఏమొచ్చింది దీంట్లో, ఇక్కత్తు మజ్లిన్ అంట. చూడండి మైసూర్ మజ్లిన్ చూశారు కదా, ఇక్కత్తు మజ్లిన్. ఇది దాంట్లో కనపడలేదు ఏంది మరి, పోస్ట్ ఆడ ఉండిద్దిలే, మనం చూసుండము. ఆగమ్మా, ఇక్కత్తు మజ్లిన్ అంట. సో ఇది, సో ఇది ఎలా ఉంది ఇక్కత్తు మజ్లిన్? వావ్, ఇదేందో బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది ఐటము. ఓ ఇది ఓపెన్ చేస్తే సూపర్ ఉంటుందండి, చాలా పెద్ద పళ్ళుల్లాగా ఉంది. బ్లౌజ్ కూడా చాలా వావ్ మస్తు ఉంది. ఎట్లా అని చెప్తున్నా అంటే మీకు బార్డర్ ఏ మ్యాచింగ్ ఇచ్చాడో బ్లౌజ్ అంటే అన్నిటికీ అలానే ఇచ్చాడు, ఇది ఇంకా కొంచెం స్పెషల్గా ఉంది మీకు. చూడండి బ్లౌజ్ కలంకారీ డిజైన్ ఇచ్చాడు కదా, నాకు తెలిసి ఇవన్నీ కూడా కొంచెం ఫ్లవర్ మ్యాచింగ్లు ఇచ్చేసాడు మొత్తం కూడా. అంటే యాక్చువల్గా బార్డర్ ఏ డిజైన్ వచ్చే ఇచ్చాడో ఆ డిజైన్తో మొత్తం బ్లౌజ్ మ్యాచింగ్ ఇచ్చేసాడు. ఇది సూపరు ఇక్కత్తు మజ్లిన్. సో ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది కూడా జస్ట్ పదే వస్తాయి, చాలా బాగుంటుంది ఐటమ్, మాత్రం మిస్ చేసుకోవద్దు. Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి నుంచి నూట నాలుగు దాకా వరుసగా కంటిన్యూగా మీకోసం సరికొత్త ఆఫర్స్తో సరికొత్త వెరైటీస్తో మీకైతే welcome పలుకుతుందండి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఏమైనా కావాలనుకుంటే మాత్రం చక్కగా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. సో ఈ అన్ని ఐటమ్స్ కూడా మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. పది వస్తాయండి, ఒక బాక్స్కి వస్తాయండి, ఒక బాక్స్కి పది వస్తాయి, పది తీసుకోవాలన్నమాట. పార్సిల్ ఈ బాక్స్ అయినండి చాలా వెయిట్ అయిపోతుంది, కాస్ట్ ఎక్కువ అడుగుతున్నారు. సో చూసారు కదా ఈరోజు ఇంకా ఇంకా ఉన్నాయి, ఇంకా అయిపోలేదు, ఇంకా అయిపోలేదు. చెప్పా కదా ఈరోజు కాటన్ చీరల పండుగ అని చాలా స్పెషల్ ఉంటుందని. సో ఇంకా ఉన్నాయి, ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూద్దాం. ఇక్కత్ కాటన్. సో ఒక బండిల్లో ఇరవై వస్తాయండి ఈ ఐటమ్ వచ్చేసరికి, ఒక బండిల్లో ఇరవై వస్తాయి. సో ఇదైతే మస్తు ఉంటుంది. ఒకటి రెండు సార్లు వీడియోలో కూడా షేర్ చేసాము. క్వాంటిటీ మాత్రం తక్కువ, ఒక పది బ్యాగులు ఏమో ఉన్నట్టున్నాయి ఈ ఐటమ్ మాత్రం. సో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఐటమ్ ఇది కావాలంటే. దీంట్లో మాత్రం చాయిస్ ఇస్తానండి, ఎందుకంటే ఒక బ్యాగుకి ఇరవై వస్తాయి కాబట్టి పది తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంది. ఇది ప్యూర్ ఇక్కత్ కాటన్ అనమాట. సో ఇది బ్లౌజ్. సో ఇది కూడా ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో దీంట్లో ఇరవై వస్తాయండి చూడండి, మొత్తం ఇరవై రంగులు, ఇరవై రకాల డిజైన్లు, ఇరవై రకాల రంగులు వస్తాయి అన్నమాట. చూడండి మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఒక ఒరిజినల్ మలయి, ఒరిజినల్ మల్మల్ అని, షిబోరి అని ఏనండి రకరకాల కాటన్స్ వస్తాయి.
మలై.
ఇంకా చాలా హెవీ కాస్ట్లీ కూడా వస్తాయి. నెక్స్ట్ వీక్ ఇంకా ఇంకా మోడల్స్, అంటే ప్రతిరోజు ప్రతి వారం ఏదో కొత్త డిజైన్, కొత్త అప్డేట్. మీరు ఏ రోజు అన్నారండి, ఏ వారం అన్నారండి, మనం వీడియోలో చూపించిన అయిపోయినా కొత్త డిజైన్స్ చాలా ఉంటాయి. సో మ్యాక్సిమం అన్నీ అందుబాటులో ఉండేలాగే ప్రయత్నిస్తాను నేను. సో నెక్స్ట్ ఇంకా చాలా రకాల కొత్త డిజైన్స్ వస్తూనే ఉండి. ఇప్పుడే కదా అసలు సీజన్ స్టార్ట్ అయితే, అసలు మజా స్టార్ట్ అయింది. ఇంకా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్ ఇంకా చాలా ఉంటాయి మన దగ్గర. సో డైలీ అప్డేట్స్ ఈ కాటన్లోనే మీకు థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా నేను మెయింటైన్ చేస్తాను ఈ సమ్మర్ సీజన్ అంత వరకు. సో ఇది కొత్త డిజైన్. సో ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి, కలంకారీ, ఇది దీని పేరు ఏదో చెప్పాడు, కలంకారీ షిబోరినో ఏదో చెప్పాడు. మొత్తానికి నాకైతే ఐడియా లేదు. బ్లౌజ్ అండి, బ్లౌజ్ అంటే ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది స్పెషల్ ఉంటుంది అనమాట. సో డిజైన్ చూసారా, బాతులు అనుకుంటా, బాతులు పికాక్స్, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కేవలం త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే ఈ ఐటమ్, కేవలం మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. ఐదు రంగుల మ్యాచింగ్, ఐదు రంగుల మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ కాటన్స్ ఈరోజు షేర్ చేసేసి. సో ఇప్పుడు పెద్దవాళ్ళ శారీస్ అన్నాం కదా, ఇవి కూడా అసలు ఇప్పుడు కాటన్ శారీస్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని తేడానే లేదు. చిన్న చిన్న పిల్లలు కూడా వెంకటగిరి చీరలు కట్టేస్తున్నారు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు. ఏమంటే నారాయణపేట శారీస్ ఎవరండి కట్టేది, పెద్దవాళ్ళగా. మరి చిన్నపిల్లలు పద్దెనిమిది ఇరవై వేలు కట్టట్లా. సో అట్లా అయిపోయింది, ట్రెండ్ మొత్తం మారిపోయింది. పెద్దవాళ్ళు వచ్చి లంగావని టైప్ అడుగుతున్నారు, చిన్నవాళ్ళు వచ్చిన కాటన్ చీరలు అడుగుతున్నారు, ట్రెండ్ మారిపోయింది అనమాట. సో నెక్స్ట్ చూడండి, సో ఇది వచ్చేసి గద్వాల్ శారీస్ అనమాట. సో నారాయణపేట శారీస్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇవి గద్వాల్ శారీస్. యాక్చువల్గా ఇలా రౌండ్ జుట్టు వస్తాయి కదా, మనం ఏంటంటే ఈ ఫోల్డ్ తెప్పించాం, ఎందుకంటే మన రిటైల్ షాప్ కదా, కాదు కదా హోల్సేల్ షాప్ కదా. సో అందువల్ల అట్లా ఫోల్డ్ జుట్టు వస్తే అన్నీ ఇట్లా ఓపెన్ చేసి చూపించాలంటే ఇబ్బంది అయింది. చూడండి, ఇవన్నీ కూడా చెక్స్లోనే వస్తాయి. ఇవన్నీ గద్వాల్ చెక్స్ అంటారు వీటిని. మొత్తం కూడా చెక్స్ వస్తాయి. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఐటమ్ అన్నీ కూడా చెక్స్ రకరకాల డిజైన్స్ వస్తాయండి, మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అన్నమాట. వీటిలో నుంచి ఏమైనా ఫైవ్ శారీస్లో మాత్రం బ్లౌజ్ రాదండి, ఎందుకంటే ఇది ప్యూర్ ఒరిజినల్ కాబట్టి దీంట్లో బ్లౌజ్ రాదు. ఈ ఐటెంలో నారాయణపేటలో బ్లౌజ్ వస్తుంది, అది చూపిస్తాను. సో దీంట్లో రాదు బ్లౌజ్. ఇదిగోండి, ఈ ఐటెంలో మాత్రం బ్లౌజ్ వస్తుంది. ఇది నారాయణపేట వస్తుంది, ఇది నారాయణపేట. సో ఇది ముద్ద జరీ వస్తుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది బ్లౌజ్ కూడా వస్తుంది ఈ ఐటెంలో మాత్రం. సో ఇది కూడా, ఇదైతే సూపర్ ఉంటుందండి. ఇది కొంచెం గ్రాండ్ లుక్ అనమాట, పార్టీ వేర్ లుక్ లాగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో కూడా అంతే ఒక పది పదిహేను రంగులు వస్తాయి, మీకు జస్ట్ శాంపుల్ చూపిస్తాను. సో వీటిలో కూడా మీరు ఏవైనా ఒక ఐదైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చక్కగా ఐదు కావాలన్నా పది కావాలన్నా కూడా రంగులు నేను అన్ని సెలెక్ట్ చేసి వేస్తాను. ఇది కూడా చెక్సే వస్తాయండి, చెక్సే వస్తాయి మీకు. బార్డర్స్ మారుతాయి చూడండి, ఇది ఒక బార్డర్ ఉంది, అదొక బార్డర్ ఉంది, అదొక బార్డర్ ఉంది. ఇది మాత్రం బ్లౌజ్ ఉంటుంది, ఈ ఐటెంలో మాత్రం బ్లౌజ్ ఉంటుంది. సిక్స్ మీటర్స్ వస్తుంది. మాక్సిమం చాలా మంది బ్లౌజ్ వదిలేసి కట్టుకుంటారు పెద్దవాళ్ళు, కావాలంటే కుట్టించుకోండి, లేదంటే వదిలేసుకోండి, అది మీ చాయిస్. ఇది ఇది కూడా ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది నారాయణపేట ఐటమ్, చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తం డిఫరెంట్ లుక్, ఇది కొంచెం హెవీ. ఇప్పుడు మీరు చూసిందేమో కొంచెం క్లాసీగా ఉంటుంది, ఇదేమో కొంచెం గ్రాండ్గా ఉంటుంది. సో చక్కగా రెండు క్వాలిటీలు మాత్రం సూపర్ వాష్ అండ్ వేర్ ఉంటే చక్కగా మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. రెండు ఒకటే కాస్ట్ అండి, ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. సో దీంట్లో ఇంకొక ఐటమ్ ఉందండి, అంటే చాలా మంది ఇంకా పెద్దవాళ్ళు అన్న ఇట్లా ప్లేను కట్టలేరు, చెక్స్ కట్టలేరు, ఇంత పెద్ద బార్డరు కట్టలేరు, ఒక చిన్న బార్డర్ కావాలి, ప్లేన్ కావాలని అడుగుతారు. సో అది కూడా ఉంది చూద్దాం. చాలా మంది అంటే ఇంకా పెద్దవాళ్ళు సెవెంటీ ఎయిటీ నైంటీ ఇయర్స్ వాళ్ళు ఏంటంటే ఏం ప్రింట్లు ఉండకూడదు, ఏం డిజైన్ ఉండకూడదు, ఏం చెక్స్ ఉండకూడదు, ఖాళీ ప్లేన్ ఉండాలి. సో వాళ్ళ కోసం అనమాట. సో మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుందండి. ఇది వెంకటగిరి ప్లేన్ వస్తుంది అనమాట, మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది.
చాలా బాగుంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా అంతే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ రంగుల మ్యాచింగ్ వస్తుంది. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోండి. ఒక పది <clears throat> రంగులు అంటే ఇంక దీంట్లో చెప్పేది ఏముందండి, జనరల్గా అన్ని రంగులు కలిసి వస్తాయి దీంట్లో. మళ్ళీ ప్రత్యేకంగా రెడ్లు పింక్లు అట్లా ఏమి ఉండదు, తెలుసు కదా మీకు. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ఐటమ్ అంటే రంగులు ఎలా వస్తాయి అనేది. సో ప్రత్యేకంగా దీని గురించి ఏం డౌట్ అవసరం లేదు. సో చూడండి, దీంట్లో కూడా మీకు మ్యాక్సిమం పది పదిహేను రంగులు వస్తాయి. సో చక్కగా పది కావాలంటే పది, ఇరవై కావాలంటే ఇరవై, యాభై కావాలంటే యాభై, ఐదు కావాలంటే అది మినిమం ఐదు ఆర్డర్ పెట్టుకోండి. మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ ప్లేన్ ఐటమ్ కావాలనుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ఐటమ్ ఇది కూడా. చూడండి, మొత్తం శారీ అంతా ప్లేన్ వస్తుంది, కల్నేత వస్తుంది, పళ్ళు వస్తుంది. ఇట్లా చాలా స్పెషల్గా ఉంటుంది. మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక్క నిమిషం అండి, ఇది ఐటము. సో ఇందాక మళ్ళీ మమ్మల్ని వాయ మామూలుగా టార్చర్ బెటరు, దీని పళ్ళు చూపించలేదు అంటారు. ఇది ఐదు వందల రూపాయలండి. సో దీని పళ్ళు కూడా చూపించేస్తాను, కస్టమర్లకి క్లారిటీ ఉండాలి. ఇదిగోండి, ఫోర్ నైంటీ నైన్ది పళ్ళుది అనమాట. ఇది ఇది చెక్స్, ఇది నారాయణపేటది. సో ఒక్క నిమిషం, ఆ గద్వాలది కూడా చూపించేస్తాను, అయిపోతుంది. ఎందుకంటే మీరు అడిగే క్వశ్చన్లకి మనం ఒకటే ఆన్సర్ చెప్తాం, ఏంటి వీడియో చూసుకోండి అని. మరి వీడియో క్లారిటీ ఉండాలి కదా, సో దానికోసం అని చెప్తున్నాను. ఇది ఇట్లా లైన్స్ వస్తుంది అనమాట. పళ్ళుకి సపరేట్గా లైన్స్ వస్తుంది అనమాట. అక్కడ చూపించు, పళ్ళుకి సపరేట్ లైన్స్ వస్తుంది. ఓకేనా? సో అన్నీ క్లియర్గా చూపించానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మాత్రం డౌట్ ఏం అడగద్దు, ఆర్డర్ ఉంటేనే బుక్ చేసుకోండి. సో డౌట్ ఉంటే ఫోన్లో అడగండి, మళ్ళీ ఫోటో పెట్టండి అని మాత్రం దయచేసి అడగద్దు, వీడియో కాల్ అని దయచేసి అడగద్దు. సో ఈ రోజు స్పెషల్ వీడియో చూసారు కదా, కాటన్ స్పెషల్ వీడియో. మళ్ళీ మరొక రోజు ఇంకా చాలా ఐటమ్స్ వస్తాయి, ఇంకా చాలా మోడల్స్ వస్తాయి. ఏదో ఒక అప్డేట్ మన ఛానల్ రూపంలో మీకు అందిస్తూనే ఉంటాను. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియో, స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.